ప్రముఖ కవి చిత్రకారుడు శీలా వీర్రాజు సేకరించిన జాతీయ అంతర్జాతీయ చిత్రకళా పుస్తకాలను తెలుగు విశ్వవిద్యాలయానికి పద్మశ్రీ యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ ద్వారా Madeti Rajaji memorial art academy వ్యవస్థాపక కార్యదర్శి మాదేటి రవిప్రకాష్ బహూకరించారు. స్థానిక గోకవరం బస్టాండ్ వద్దనున్న దామెర్ల రామారావు ఆర్ట్ గ్యాలరీలో బుధవారం జరిగిన ఈ కార్యక్రమానికి యార్లగడ్డ హాజరయ్యారు. ఆయన చేతుల మీదుగా తెలుగు యూనివర్సిటీ ఉపకులపతి ఆచార్య డి మునిరత్నం నాయుడు పుస్తకాలను స్వీకరించారు. ప్రాణహిత కవి సన్నిధానం నరసింహ శర్మ అధ్యక్షతన జరిగిన ఈ సభలో ఆంధ్ర విశ్వవిద్యాలయం విశ్రాంత ఆచార్యులు పర్వతనేని సుబ్బారావు, సౌజన్య దాసోజీ తదితరులు మాట్లాడారు. ప్రముఖ కవి శీలా వీర్రాజు సేకరించిన ఈ అమూల్యమైన పుస్తకాలు తెలుగు విశ్వవిద్యాలయం గ్రంథాలయానికి చేరడం గర్వకారణమన్నారు. వాటి ద్వారా భవిష్యత్ తరాల విద్యార్థులకు ఎంతో ఉపయోగం ఉంటుందన్నారు. ఇదే సమయంలో తెలుగు విశ్వవిద్యాలయం పూర్వ వైభవం సంతరించుకోవాలని వారు ఆకాంక్షించారు. కార్యక్రమంలో సన్నిధానం శాస్త్రి, మాదేటి రవి ప్రకాష్, మేడిశెట్టి తిరుమల కుమార్, గణేష్ రామ్ తదితరులు పాల్గొన్నారు.
వాక్యం చెప్పాలంటే ఆచార్య గారు, పర్వతనేని సుబ్బారావు గారు,
ఇంకొక గొప్ప విషయం ఏమిటంటే, తెలుగు విశ్వవిద్యాలయం అనేది ఎన్టీఆర్ మానస పుత్రిక. దాన్ని పునరుజ్జీవింపజేసే ప్రక్రియలో మొట్టమొదటిగా నిలిచింది ఎన్టీ రామారావు గారి పుత్రిక, మీ పార్లమెంటు సభ్యురాలు పురంధేశ్వరి గారు. తన తండ్రి గారి మానస పుత్రికని తిరిగి పునరుజ్జీవింపజేసింది ఎన్టీ రామారావు గారి పుత్రిక విదుషీమణి, చక్కటి సంస్కారం గల వ్యక్తి. ఆవిడ ఎంపీగా ఎన్నికైన వెంటనే నేను జిఎస్ఎల్ మెడికల్ కాలేజీ ఫంక్షన్లో నేను కలిసినప్పుడు సభాముఖంగా, అమ్మ తెలుగు విశ్వవిద్యాలయం ఆల్రెడీ మాట్లాడటం అయిపోయింది, అది అయిపోయిందండి అని చెప్పేశారు ఆవిడ. అంటే ఆవిడ ఎంపీగా ఎలక్ట్ అయిన తర్వాత వారి తండ్రి గారి మానస పుత్రిక అయిన తెలుగు విశ్వవిద్యాలయం పునరుజ్జీవింపేటువంటి మొట్టమొదటి కార్యక్రమాన్ని ఆవిడ నిర్వహించారు. అందుకు వారి హృదయపూర్వకమైనటువంటి మన అందరి తరపున నేను కృతజ్ఞత తెలియజేస్తున్నాను. తరువాత ఈ విశ్వవిద్యాలయం ఎంత పొలం ఉంది, ఎంత ఎన్ని ఉన్నాయి కూడా ఇప్పుడు ఎన్టీ రామారావు గారి మానస పుత్రిక తెలుగు విశ్వవిద్యాలయం, ఆ విద్యాశాఖ మంత్రి ఎన్టీ రామారావు గారు మనవడు లోకేష్ నాయుడు గారు. ఇంకేం కావాలి మహాశయ? చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, లోకేష్ నాయుడు గారు విద్యామంత్రి, మునిరత్నం నాయుడు గారు కులపతి. మీ ముగ్గురు నాయుడు కలిసి ఎన్టీ రామారావు మానస పుత్రికని.
దామెర్ల రామారావు గ్యాల చిత్రకళ మందిరంలో ఈ సభ జరగడం, ముఖ్యంగా చిత్రకళకు సంబంధించిన చిత్రకళాకారుడు, కవి, రచయిత, ఆర్గనైజరు అయిన శీలా వీర్రాజు గారు సేకరించిన చాలా ఉత్తమ గ్రంథాలు చిత్రకళా గ్రంథాలు అవి ఉపయోగకరమైనవి. అవి తెలుగు విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ గారికి, మునిరత్నం నాయుడు గారికి అందజేయడం.
నాదొక చిన్న విన్నపం. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ప్రపంచ తెలుగు మహాసభలో మొట్టమొదటిగా కండక్ట్ చేసినప్పుడు మండల బుద్ధప్రసాద్ గారి తండ్రి గారు మండల వెంకటకృష్ణారావు గారు సుమారు మన ఆంధ్రదేశంలో ఉన్న వంద మంది చిత్రకారులతో చిత్రాలు వేయించడం జరిగింది. అక్కడ ఆదికవి నన్నయ్య, రాజరాజ నరేంద్రుడు, భువన విజయం అనే చిత్రానికి స్టేట్ గవర్నమెంట్ ఆ రోజు రాజాజీ గారిని సత్కరించడం జరిగింది. నేను విశా మన తెలంగాణ ప్రపంచ తెలుగు మహాసభల సందర్భంగా నేను యూనివర్సిటీకి వెళ్ళి అక్కడ ఉన్న చిత్రకారుల చిత్రాలన్నీ సందర్శించడం జరిగింది. మా ఆంధ్రాకు సంబంధించిన చిత్రకారుల చిత్రాలు ఎన్నో చిత్రాలు, ఎంతోమంది పురాతనమైన చిత్రకారుల చిత్రాలన్నీ ఒక రూమ్లో పాడేయడం జరిగింది. అప్పటి నుంచి నా ఆవేదన ఏంటంటే మన తెలుగు చిత్రకారుల చిత్రాలన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ భద్రపరచాలని నా కోరిక. దానికి ఏదైనా అవకాశం కల్పిస్తే నా సొంత ఖర్చులతో ఆ చిత్రాలన్నీ తీసుకొచ్చి ఇక్కడ ఈ గ్యాలరీలో భద్రపరచడానికి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఫార్ములా కూడా నేను రాశాను, అప్పుడే డివిజన్ కమిటీకి ఇచ్చాను, రెండు ప్రభుత్వాలకు ఇచ్చాను. అది ఏదో దాపరికమేం లేదు. నేనేం చెప్పానంటే ఏ పెయింటరు ఎవరు ఏ వేసి ఉంటే వారికి ఒరిజినల్, దాని కాపీ ఇంకొక ఆ ప్రభుత్వానికి. అదేవిధంగా ఒక తాళపత్ర గ్రంథం ఉందనుకోండి, అది తమిళనాడు మన తెలంగాణ వాళ్ళది అక్కడ రచయిత అయితే ఉంటే వారికి ఒరిజినల్, దాని ప్రతి మన ఆంధ్రప్రదేశ్కు వచ్చే విధంగా ఇరువురు కలిసి దాని భాగస్వామ్యంతో ఆ అయ్యే ఖర్చును, కాపీ చేయడానికి అయ్యే ఖర్చును భరించి తీసుకుంటే ఇద్దరికీ అందుబాటులో ఉంటాయి, అవసరమైన వాళ్ళు కాపాడుకుంటారని చెప్పి నేను రిపోర్ట్లో రాశాను. కాబట్టి ఆ విధంగానే ఇప్పుడు మా మిత్రులే నిత్యానందరావు గారు వైస్ ఛాన్సలర్గా ఉన్నారు, వారితో కూడా నేను చర్చించడం జరిగింది. ఆయన తమాషగా మాట అన్నాడు, మన ఇద్దరం దాయాదులు అయినాం, ఫ్రెండ్స్ అయినప్పటికీ ఇప్పుడు ఆ దాయాదులుగానే మనం పంచుకోవాలని చూస్తున్నాము అని చెప్పారు. కాబట్టి అవన్నీ పంచుకురావడానికి, ఇక్కడికి తేవడానికి కూడా తప్పకుండా నేను మీ సహకారం కూడా తీసుకుంటాను.
ఇదొక్కటే కాదు, వారు ఒక గొప్ప ఆర్గనైజర్గా మరియు రాజమండ్రిలోనే పుట్టుక తీసుకొని ఇంత చక్కటి పేరు ఆంధ్రదేశం అంతటా వారి దయ వల్ల రావడం అనేది కూడా చాలా విశేషము. వారి సతీమణి అయిన సుభద్రాదేవి గారు కూడా రచయిత్రి, గొప్ప సాహితీ ప్రపంచంలో పేరు ప్రఖ్యాతులుగాంచిన వారు. చిత్రకళా గ్రంథాల్లో చాలా విలువ కట్టలేని ఎన్నో అమూల్యమైన పుస్తకాలను శీలా వీర్రాజు గారు సేకరించి మన రవిప్రకాష్ గారికి అందచేయడం అనేది చాలా విశేషము. దానికి మన పద్మశ్రీ పద్మభూషణ్ ఆచార్య యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు వారి చేతుల మీద మన వైస్ ఛాన్సలర్ గారు స్వీకరించి మన రాజమండ్రి తెలుగు యూనివర్సిటీకి గ్రంథాలయానికి ఇవ్వడం అనే ఈ సభకి నేను ఇలా రావడం అనేది నేను చాలా ఆనందపడుతున్నాను.
ఒక అముద్రిత గ్రంథం మీద పరిశోధన చేద్దాము అనేటువంటి ఉద్దేశంతో వచ్చాను. సిరిప్రగడ ధర్మయ నలచరిత్రము అని చెప్పేసేసి అది వారితో చెప్పగానే ఇది అముద్రిత గ్రంథం కాదండి, అది ముద్రితమైంది అని చెప్పారు. చూడండి, వారికి వారు ఉండేది పనిచేసేదేమో లైబ్రరీలో అనడమే కాదు, ఆ పుస్తకాన్ని ఎతికి తీసుకొచ్చి నాకు ఇచ్చారు. అంటే కేవలం చాలామంది గ్రంథాలయాల్లో ఉండేటటువంటి వాళ్ళు ఏదో ఉద్యోగం చేస్తున్నాం పోతాం అనుకుంటారు, కానీ అక్కడ ఆయనకి ఏ పుస్తకంలో ఏముంది, ఏ పుస్తకం ఎక్కడ ఉంది అనేటటువంటిది కూడా తెలిసినటువంటి మహనీయుడు ఆయన. ఆయన వెళ్ళిన తర్వాత ఆ గౌతమి గ్రంథాలయం చాలా వీక్ అయిపోయింది. ఆయన ఉన్నంతకాలం కూడా ఏ ఎంతోమంది పరిశోధకులు, ఆఖరికి బిరుదురాజు రామరాజు దగ్గర నుంచి, తుమ్మాటి దోణప దగ్గర నుంచి, నారాయణ రెడ్డి దగ్గర నుంచి నాలో నా వరకు కూడా ఎంతోమందికి అది విద్యాదానం చేసినటువంటి గౌతమి గ్రంథాలయం ఈవేళ అది చిక్కి శల్యంగా ఉంది. కొంచెం బాధగా ఉంది నాకు ఆ విషయంలో.